ఈరోజు జెడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాల యందు సైబర్ అంబాసిడర్ కాంగ్రెస్ పైన సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో సైబర్ నేరాల గురించినటువంటి అవగాహన విద్యార్థులకు కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన రెంజల్ మండల ఏఎస్ఐ అయినటువంటి ప్రభాకర్ గారు మరియు మహిళా పోలీస్ సిబ్బంది ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మా పాఠశాలలో సైబర్ అంబాసిడర్స్గా ఉన్నటువంటి నైన్త్ మరియు ఎయిత్ క్లాస్ విద్యార్థులకు ఆన్లైన్ పరీక్షలు నిర్వహించి వాళ్ళకి సర్టిఫికెట్స్ని కూడా వాళ్ళు అందించడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి ఆన్లైన్ మోసాలపైన అవగాహన కల్పించడం జరిగింది. విద్యార్థులు ఫేస్బుక్, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ లాంటి ఆన్లైన్ గేమ్స్ కానివ్వండి, ఇట్లాంటివి ఎక్కువగా ఉపయోగిస్తున్నారు కాబట్టి వాటి ద్వారా అనేక మోసాలకు గురవుతున్నారు. సో వాటి మీద అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ఏ వాళ్ళు అకౌంట్స్ హ్యాక్ కావడం మరియు అనేక రకాల ఇబ్బందులకు గురవుతున్నారు కాబట్టి వాళ్ళకి కూడా అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా పాఠశాల సిబ్బంది, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు.
కలిగించే తెలంగాణ పోలీసులు సైబర్ అంబాసిడర్ ప్లాట్ఫామ్ను ఏర్పాటు చేశారు. సమాజంలో సురక్షితమైన కమ్యూనిటీని నిర్మించడానికి కృషి చేయడం యువత బాధ్యత కాబట్టి ఈ కార్యక్రమాన్ని పాఠశాల స్థాయిలో ప్రారంభించారు. పెరుగుతున్న సైబర్ నేరాల నేపథ్యంలో సైబర్ అంబాసిడర్ తెలంగాణ పోలీసు మహిళల.